నా పేరు ఏ వీరవేణి అండి నేను కాకినాడ రూరల్ ప్రాజెక్ట్ అండి మా ప్రధాన ప్రధాన సమస్య ఏంటంటే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తానని మాకు హామీ ఇచ్చారండి అది అమలు చేయట్లేదు అలాగే గ్రాడ్యుయేట్ కూడా అమలు చేస్తామన్నారు చేయలేదు మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేస్తాను ఇక్కడ మినీ వర్కర్లు పెద్ద సమస్య అండి ఆయా జీతం ఇచ్చి వర్కర్ పని హెల్పర్ పని కూడా ఆమెతోనే చేయిస్తున్నారు ఆవిడ పెద్ద కష్టం అండి మాకు వెంటనే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్గా చేయాలని చూస్తున్నామండి అలాగే వేతనాలతో కూడిన మాకు లీవులు కూడా ఇవ్వాలి అది మాకు మెనూ ఛార్జీలు పెంచాలి పోషన్ ట్రేకర్లో లో ఫోటో క్యాప్చర్ అని వస్తుందండి అది చాలా కష్టతరంగా ఉందండి మాకు మాకు వెంటనే పోషన్ ట్రేకర్ లో ఫోటో క్యాప్చర్ రద్దు చేయాలని మేము పోరాటం చేస్తుంది అండి అయితే మాకు అంగన్వాడీ కార్యకర్తగా మేము పనిచేస్తున్నామండి అండి అంగన్వాడీ సెంటర్ లో ఆయా టీచరు మినీ మేమందరం కలిసి గర్భిలకి బాలింతలకి పిల్లలకి కూడా చాలా సేవ చేస్తున్నామండి మేము అయితే ఈ సేవ మాకు అందినటువంటి జీతానికి సెంటర్లో కూడా ఒక గ్యాస్ బిల్లు అని కానీ కాయగూరల బిల్లుని కానీ ఈ పెట్టుబడులు కూడా మాకు వచ్చినటువంటి జీతం ఈ విధంగానే పోతుందండి అసలు మేము ఏ వేతనానికి పనిచేస్తున్నామో కూడా మాకే తెలియటం లేదు అయితే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలండి ఇరవై ఆరు వేలు ఇవ్వాలి గ్రాడ్యుటీ అమలు చేయాలండి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ని అమలు చేయాలి మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ గా గుర్తించాలండి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలి ప్రీ స్కూల్ ఐదు సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్ లో ఉంచాలి అని గవర్నమెంట్ నినాద ప్రకారంగా చెప్తున్నారే కానీ మళ్ళీ కాన్వెంట్లు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అయితే ఐదు సంవత్సరాల వరకు ప్రీ స్కూల్ పిల్లలు మా సెంటర్లోనే ఉండేటట్టు గవర్నమెంట్ ద్వారా ఒక జీవో కోరుకుంటున్నామండి మేము తర్వాత మాకు గ్యాస్ కూడా ప్రభుత్వం నుంచి ఫ్రీగా ఇవ్వాలండి అయితే అంగన్వాడీ కార్యకర్త ప్రభుత్వ ఉద్యోగా లేదంటే కార్మిక సంఘానికి కార్మికులుగానా అనేది రెండాలకి మధ్య నెలిగిపోతున్న ఒక అంగన్వాడీ కార్యకర్త అండి అయితే మమ్మల్ని సాధికారత యాప్ నుండి ఆ అంగన్వాడీ టీచర్ ప్రభుత్వ ఉద్యోగ అని చెప్పి గుర్తింపు చేశారు కనీసం ఆ యాప్ లోనైనా ఆ సాధికారత యాప్ నుంచి ప్రభుత్వ ఉద్యోగం కాదని తీసేస్తే సంక్షేమ పథకాలైనా మాకు వర్తింప చేస్తారని మా అంగన్వాడీ టీచర్గా మేము కోరుకుంటున్నామండి పేరు రాజేశ్వరి కాకినాడ రోడ్ల మండలంలో యూనియన్ లీడర్ని మాకు ప్రభుత్వాలు మారినా తల మారలే తల రాత మారలేదు అంగన్వాడీ టీచరు ఇంకా తాబేలు నడకలాగే ఉంది మా జీతాలు జీవితాలు కూడాను మేము కోరుకునేది ఏమీ లేదు అత్యాసకెళ్ళినది ఏమీ లేదు మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాల ఉద్యోగులుగా గుర్తించారు యాప్లన్నిటిలోని మాకు ఏ సంక్షేమ పథకాలు రావట్లేదు అటువంటి అప్పుడు మాకు కనీస వేతనం ఇవ్వాలి కనీస వేతనం ఇవ్వకపోగా మా వేతనంలోంచి పోపుల బిల్లులని గ్యాస్ బిల్లులని ఇంటర్నెట్లు అని అన్ని పోతున్నాయి మేము ప్రజలకు సేవ అంటున్నారు మరి సేవ చేసినందుకు ఇంక ప్రతిఫలం ఏముంటుంది మేము ఇచ్చే మాకు ఇచ్చే ఫోను అందులో ఎటువంటి నెట్వర్క్ చేయదు సిమ్ పని చేయదు యాప్లు చూస్తే ఐదారు యాప్లు ఉంటాయి ఆ యాప్ల్లో చేయవలసిన వర్క్ ఎంత ఉంటుందంటే ఒక ఐఏఎస్ సమానంగా ఉంటుంది ఒక ఏఏఎస్ అధికారి ఎలా యాప్ క్యాప్చర్ చేయాలో ఫేస్ యాప్ క్యాప్చర్ చేయాలి పిల్లల్ని క్యాప్చర్ చేయాలి ఎవ్రీ మినిట్ మేము ప్రతిదీ ఆన్లైన్ వరకే చేయాలి కానీ మాకు నెట్ ఉండదు నెలంతా కలిపి టూ జీబీ ఇస్తున్నారు ఇది ఎంతవరకు సాధ్యము ప్రభుత్వం గత ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిందని ప్రజెంట్ ప్రభుత్వం మాకు వాగ్దానాలు చేశారు మేము వచ్చేమంటే అధికారంలో ఫస్ట్ మిమ్మల్ని చూస్తామన్నారు కనీసం మేము ఎక్కడున్నామో కూడా చూడట్లేదు ఇది ఎంతవరకు న్యాయము అందరూ ఆడవాళ్ళు మేము చేసే అందరూ ఆడవాళ్ళు మాకు ఉన్న డిపార్ట్మెంట్ అంతా ఆడోళ్ళే మా ఎందు దయించి మేము ఇది ఇంకా ఇంకా పునావరు పునాకృతం చేయకుండా మమ్మల్ని దయచేసి మా యొక్క డిమాండ్స్ న్యాయపరమైనవి కాబట్టి ఆ న్యాయమైన డిమాండ్స్ తీర్చుతారని మేము ముఖ్యంగా కోరుకునేవి నాలుగే నాలుగు కనీస వేతనం అడుగుతున్నాం మినీ అంగన్వాడీ వర్కర్స్ అంటే ఆయాది టీచర్ది కలిపి వాళ్ళు మినీ అంగన్వాడీని మేరే అంగన్వాడీగా చేస్తామన్నారు అది చేయమంటున్నాం ఇవన్నీ కూడా గత ప్రభుత్వం మాకు మాట ఇచ్చింది మేము వస్తే అధికారంలోకి చేస్తా అన్నారు కానీ ఈ ప్రభుత్వం కూడా మా దగ్గరికి మేము నలభై రెండు రోజులు ధర్నా చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు వచ్చి కలిసారు మమ్మల్ని పెద్ద స్థాయిలో మీ అందరికీ కూడా మేము రాగానే మూడు నాలుగు నెలల్లో మీ సమస్యలన్నీ మేము పరిష్కరిస్తామన్నారు కనీసం మా వంక కూడా చూడకపోవడం అన్నది అనాలోచితంగా ఉంది మా మా ఎందు దయించి అన్నవి మీరు గుర్తిస్తారని ఆశిస్తున్నాము గత ప్రభుత్వం వైసీపీ దాదాపుగా నలభై రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు పెద్ద ఎత్తున పోరాటం చేసి మినిట్స్ కాపీలు తయారు చేసి అనేక పదహారు డిమాండ్లు పదకొండు పదమూడు డిమాండ్ల వరకు ఒప్పుకున్న తర్వాత డిమాండ్లు అమలు చేస్తామని చెప్పి మినిట్స్ కాపీ సిద్ధం చేసిన దానికి కాస్త ఈ రోజు ప్రభుత్వం మేము టెంట్ వేసి అనేక పోరాటాలు చేస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి అయ్యో అంగన్వాడీ అక్కలో అమ్మలు రోడ్డు మీ గుడిపోయారు మేము అధికారంలోకి వస్తే మీ ప్రభుత్వం మా ప్రభుత్వం వెంటనే మీ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి పెద్ద ఎత్తున డబ్బా కొట్టిన వాళ్ళు ఈ రోజు ఒక ఎమ్మెల్యే గానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కనబడట్లేదు ఎనిమిది నెలలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గడుతా ఉన్నా ఈ రోజుకి అంగన్వాడీలకు ఇస్తా ఉన్న హామీలు గాని ఇతర జీవో కాపీలు గానీ మినీ సెంటర్లు మినీ సెంటర్లు గా మార్చడం కానీ కనీస ఇరవై ఆరు వేలు తెలంగాణ గవర్నమెంట్ కంటే రెండు వేలు అదనంగా ఇస్తా ఉన్న హామీ కానీ ఈ రోజు అమలు చేయకుండా పోయింది ఆ హామీ టాపిల్ని అమలు చేయండి అని అడిగితే గత ప్రభుత్వం చేసిన అప్పులు తీరుస్తా ఉన్నాం ఇంకా మేము సూపర్ సిక్స్ గానీ ఇతర పథకాలు కానీ అమలు చేయట్లేదు కదా కొంచెం ఆగండి అని చెప్పి చెప్తా ఉన్నారు వచ్చినట్లే మొదటి సంతకాలు పెడతాం మేము హామీలు అమలు చేస్తామని చెప్పినాడు కదా ఈ రోజు వాళ్ళ సీట్లు వాళ్ళ అధికారాలు కాపాడడం కోసం చేస్తున్నావు తప్ప ఇతర విషయాలు మాట్లాడట్లేదు రాష్ట్ర ప్రభుత్వం తక్షణం అంగన్వాడీల సమస్యను పరిష్కరించాలి లేదంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా అన్ని అంగన్వాడీ ప్రాజెక్ట్ సెంటర్లో ఏ విధంగా అయితే శాంతియుతంగా నిరసన తెలు చేస్తా ఉన్నారో భవిష్యత్తులో దేశవ్యాప్త సమ్మె విధంగా దేశవ్యాప్తంగా ఆందోళన కాబోతా ఉంది ఇప్పటికే ఢిల్లీలో అంగన్వాడీలో ఆల్ ఇండియా సమావేశాలు కూడా జరిగాయి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే కనీస వ్యాప్తంగా ఇరవై అరవై వేలు కానీ మినీ సెంటర్లు మిని సెంటర్లుగా మార్చడం కానీ లేకపోతే ఇతర గార్డ్ డ్యూటీ కానీ ఇతర గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా రోజు అమలు చేయాలని చెప్పి అనేక విషయాలు మీద చేస్తా ఉన్నాం ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకపోతే భవిష్యత్తులో ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం నా పేరు రాజా కాకినాడ రూరల్ సిఐటియు కార్యదర్శి